సరే, వాళ్ళు మాత్రం మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తారు.
Okay okay okay.
జరిగినాకనే కదా అందరూ స్పందిస్తారు.
ఉమెన్స్ వింగ్ తరఫున సార్ మేమంతా
మేము కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున 5,000 అంత్యక్రియలకి ఇచ్చేసి ఇప్పుడే వస్తాం. రేపు ఆయన వెంకటయ్య గౌడ్ ఫోన్ చేసిండే, నేను అందుబాటులో లేదు, మీరు పోయి ఇచ్చేస్తాను.
సరే, ఆల్రెడీ అయింది, ఎఫ్ఐఆర్ అయింది, ఇన్వెస్టిగేషన్లో ఉంది. దాంట్లో సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ పట్టుకొని వచ్చి ఉన్నాము.
మా ఏమ్మా మీరు క్యాస్ట్?
అది విచారణ జరుగుతూ ఉంది. మన డిఎన్ఏ టెస్ట్ చేయించి మళ్ళీ అప్పుడు ఇది అవుతుంది.
ఎవరనేది కన్ఫర్మ్ చేయాలంటే డిఎన్ఏ టెస్ట్.
ఆ పాప చనిపోయేటప్పుడు ఏం చెప్పలేదు. 8 నెలలు 9 నెలలు
దీనికి కారకులు ఎవరని తెలియదా సార్ మనకి? దీనికి కారకులు అమ్మాయి
అది ఎట్లా తెలుస్తుంది మనకు? వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నకే తెలియకపోతే ఎట్లా తెలుస్తుంది? మీరు చెప్పండి.
వాళ్ళకి 8 నెలలు
సార్, అది ఎట్లా సార్ తెలియకుండా?
8 నెలలు గర్భవతంగా ఉండేది, కన్న తల్లికి తెలియకుండా ఉంటుందా?
తల్లికే కదా తెలియాలా?
వాళ్ళే చెప్పకపోతే ఎట్లా చెప్పిస్తాము? ఆ పాపనా చెప్పాలా?
ఆడపిల్ల విషయము తల్లికి తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది?
ఆ పాప చనిపోయింది. లాస్ట్ మూమెంట్ పోయినారు ఆడికి హాస్పిటల్కు. ఆడ పోయేసి ఆమె ఇది వచ్చేసింది, అంటే ఫిట్స్ మరి అయిపోయింది. ఇది చెప్పకుండా చనిపోయింది.
ఏమిటి?
ఇప్పుడు వాళ్ళు ఎవరు మీద డౌట్ పెడుతున్నారో వాళ్ళంతా పిలిపించి మన డిఎన్ఏకి పంపించి వాళ్ళని రిమాండ్ పంపించాలి. అది టాలీ అవ్వాలి మనకు.
అవును sir.
ఊరిని ఆయన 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 అంటే కాదు కదా.
సరే సార్, మేము లెటర్ మీకు ఇచ్చినాక ఒక ఫోటో తీస్తాం.
సరే.
ఇవ్వండి, తీసుకోండి. సరిగ్గా పెట్టండి.
నా పేరు Haritha, National Women Rights Justice Movement Women's Wing, Chittoor district, Palamaner police station నుంచి మాట్లాడుతున్నాను. టీ.వడ్డూరు, అక్కడ ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యేసి 10th class అమ్మాయి చదువుతోంది. ఎవరో కీచకులు వచ్చేసి అమ్మాయిని, ఎవరని తెలియదు, అమ్మాయికి ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా తెలియదు. మొన్న తిరుపతిలో అడ్మిట్ చేసిన తప్పని పరిస్థితుల్లో సిజేరియన్ చేస్తున్నారు. సిజేరియన్ చేసే టైంలో ఫిట్స్ వచ్చి అమ్మాయి చనిపోయింది. ఇలాంటి అమ్మాయి ఆడబిడ్డలకి రక్షణ లేకుండా పోతుంది. ఇలాంటి కీచకుల్ని కఠినంగా శిక్షించాలని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ టీం సభ్యులు అందరము పోలీసు వారిని కోరుతున్నాము. మేము ఒక లెటర్ ఇచ్చాము, ఏఎస్ఐ సార్ మనోహర్ సార్కి లెటర్ ఇచ్చినాము. న్యాయం చేయాలని అందరము కోరుతున్నాము.
Human rights women's wings justice movement తరఫు నుంచి మాట్లాడుతున్నాము. ఇప్పుడు మనకు రీసెంట్గా జరిగిన విషయం తెలిసిందే. ఒక మైనర్ బాలికని ప్రెగ్నెంట్ చేసి చనిపోయే స్టేజ్ వరకు తీసుకొని వచ్చినారు. ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోతుంది. ఆడబిడ్డలకు రక్షణ లేకుండా పోతుంది. ఇలాంటి కీచకులకు బలవుతున్న ఆడబిడ్డలని మనమందరం కాపాడుకోవాలా. ఇలాంటి చర్యలు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలంటూ మా టీం సభ్యులు National Human Rights Justice Movement Women's Wings తరఫున నుంచి అందరూ కోరుకుంటున్నాం. కీచకులని కఠినంగా శిక్షించాలి.
కఠినంగా
ఆడబిడ్డలకి సమానంగా న్యాయం చేయాలా, రక్షించాలా.
పోలీసు వారు.
పోలీస్ వారిని కోరుకుంటున్నాం మేము.
కట్కర్ బోల్.
రచించండి, రచించండి,
ఆడపిల్లలను రక్షించండి.
రచించండి, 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 రచించండి.
ఆడపిల్లలను రక్షించండి. ఆడపిల్లలను రక్షించండి.
ఓకే.